Hello everyone, welcome back to my channel. ఈ డే వచ్చేసి ఆ బారణ గురించి ఇంకొక వాళ్ళ పేర్లు అంతగా తెలియదు నాకు, ఈ మధ్య స్టార్ట్ చేశాను చూడడం అన్నమాట. ఇంకా ఒక అక్క వీడియో తీసింది, దా ఆ అక్క ఛానల్ పేరు వచ్చేసి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, మీరు అలా టచ్ చేస్తే ఆ ఛానల్లోకి వెళ్ళిపోతారు. అక్కడ ప్రూఫ్తో సహా నిన్న వీడియో అయితే తీసింది. నేను కూడా షాక్, నిజంగా నేను కూడా నిజమేనేమో అనుకొని వీడియోస్ చూస్తూ ఉంటాను. ఇంకా ఆ పేర్లు అనేటివి బారాన, ఆ నల్ల బొగ్గు అది ఇది ఉన్నాయి, కానీ ఇంకా ఎందుకులే అనేసి నేను ఊరికేనే ఉంటుండే. కానీ ఆ గూగుల్లో టూ డేస్ నుంచి ఫొటోస్ అయితే పెట్టారు. మళ్ళీ వచ్చేసి ఈ ఏదైతే ఉందో రెంట్కి తెచ్చి మరీ చేశారంట. అలా ఆ ఫేస్ మీద ఫ్లవర్ పెట్టాం కదా, ఇంకా అది ఎలా మ్యాజిక్తో పక్కకు జరిగిందో ఏమో అర్థమే కాలేదు. నేను పెడితే మళ్ళీ కాపీరైట్స్ కాపీరైట్ స్ట్రైక్స్ అవి ఇవి వచ్చేస్తాయని భయపడి పెట్టడం లేదు. ఆ లల్లి అక్క అనే ఛానల్లో ఉంది చూడండి, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. మనం కూడా మాట్లాడేది ఎందుకు అంటే సో చాలామంది మోసం అయిపోతున్నారు. వన్ కే వ్యూ వచ్చింది చూడండి. ఇంకా బారాన ఆ ముసలోడికైతే ఆల్రెడీ మ్యారేజ్ అయ్యింది, ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారంట. కళ్ళు కనిపించని ఒక అదే తన భార్యకి కళ్ళు కనిపించవంట. సో మ్యాటర్ మొత్తం విన్నాను, నాకు కూడా షాక్ అయిపోయింది. మొత్తానికి క్లియర్ కట్గా తెలియాలి అంటే ఆ లల్లి అక్క ఛానల్లో చూడండి. మళ్ళీ నీ ఛానల్లో ఏం చూడాలి అనుకోవద్దు, కొంచెం పరిచయం పట్టింది. నేను కూడా దా అక్కలాగానే అన్నీ షేర్ చేసుకోవాలి అనుకున్నాను, కానీ ఈ పరిచయం వల్ల కొంచెం గొంతు అటు ఇటు అవుతుంది అన్నట్టు ఇంకా అంత ఫ్రీడంతో మాట్లాడలేము. వేరే వాళ్ళ గురించి మాట్లాడే మాట్లాడాలి అంటేనే కొంచెం ఎలానో అనిపిస్తుంది కదా. ఇంకా నా అక్క అయితే face to face cut to cut మాట్లాడేస్తుంది. ఇంకా ఇన్ని ఇయర్స్ నుంచి ఛానల్లో మాట్లాడేటప్పుడు ఇప్పటికీ కూడా ఎందుకో కొంచెం భయమే వేస్తుంది. ఆ అక్క మాత్రం సూపర్గా మాట్లాడుతుంది. ఇంకా ఒక త్రీ ఫోర్ టైమ్స్ నవ్వు కూడా వస్తుంది. అంత జోక్ అంత జోక్యాలిటీతో మాట్లాడుతుంది అన్నమాట. నాకే అర్థం కాలే, ఆ ఫ్లవర్ మీద ఫ్లవర్ ఉంది కదా ఫేస్ మీద, ఆ ఫోటో ఎలా అయితే లీక్ అయిపోయిందో. లీక్ అవ్వడం నేను నేను కూడా చాలా వరకు స్టేటస్ అవి ఇవి అలానే పెడతాను, ఎలా ఫొటోస్ మీద ఎమోజీస్ పెట్టి అవి కూడా జరిపేస్తారా అనేది ఇప్పుడు నాకు డౌట్.
ఆ ఫోటో తనకి ఎలా వచ్చిందో ఏమో, పాపం తీపిచ్చిందంట. టూ డేస్ నుంచి అదే పనిలో ఉంది అని షేర్ చేసింది. నిజంగా దాంట్లోకి వ్యూ వస్తుందనేసి ఇంకా రాత్రి గేట్ దగ్గర నుంచి వీడియో ఓపెన్ చేసి మరీ తీశారు కదా, అది కొంచెం డిస్టర్బెన్స్. ఎందుకు అలా అప్పుడే కెమెరా ఆన్ ఎలా అయింది అంటే వీళ్ళు చేసేది స్క్రిప్ట్ కాబట్టి కెమెరా ఆన్ అయింది, అందరికీ తెలుస్తుంది. కానీ వీళ్ళ ఏడుపు వల్ల ఏమవుతుందంటే నిజమే ఏమో అనేటట్టు అయిపోతుంది. అలా ఉంది పరిస్థితి. ఇంకా ఈ టీవీ అయితే పాడైపోయింది, నా కర్మకాలి, డిస్ప్లే మొత్తం పోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి మునక్కాయ కర్రీ అన్నం ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ టీ బ్రేక్ఫాస్ట్ చేసేసుకున్నాను. ఇంకా హాఫ్ కంకు హాఫ్ స్వీట్ కార్న్ ఉంటే తింటున్నాను అన్నమాట. ఇక్కడ అది గణపతి స్టార్టింగ్ డే మీతో షేర్ చేసుకుంటున్నాను. గణపతి ఫెస్టివల్ రేపు అనంగా ఈ డే వచ్చేసి ఇలా అయితే డ్రమ్స్ అవి ఇలా కొట్టారన్నమాట. ఇంకా మంచిగా జరిగింది. ఇంకా నిమజ్జనాలు అయితే మామూలుగా చేయడం లేదు, ఎలా అంటే అలా చేస్తున్నారు. ఆ వీడియోస్ వచ్చాయి. నేనే అనుకున్నాను చిన్న చిన్నటివి తెచ్చి చిన్నగా దిగి నీళ్ళల్లో వేయడం బెస్ట్ కదా అనుకున్నాను. కానీ ఇంకా పెద్ద పెద్దవి కూడా కొనుక్కోవాలి కదా. ఇంకా గణపతులు చేసే వాళ్ళకి వన్ ఇయర్లో ఒక్కసారే కదా వాళ్ళకు ఏదన్నా మంచి జరిగేది అనేసి ఇంకా కొనుక్కోవాలి. కానీ నిజంగా నీట్గా నీళ్ళల్లోకి వదిలేటట్టు చేసుకోవాలి. ఎక్కడంటే అక్కడ వేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో చూసాను, నాకే పాపం అనిపించింది. ఇంకా చూసి వేయాలంటే అది బరువు ఉంటుంది అనేసి ఎలా అంటే అలానే ఏమో మనం చెప్పకూడదు, మళ్ళీ ఏదన్నా ప్రాబ్లం వచ్చేస్తే అయిపోయాయి. ఇంకా ఏమంటే ఏమి అని ఉండాలి అంతవరకే. కానీ పాపం అనిపించింది. నెక్స్ట్ డే వ్లాగ్ కూడా కలిపేశాను. టూ డే వ్లాగ్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఇది next day vlog. Chutney upma prepare చేశాను. ఎందుకో ఇంకా ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ తీస్తాను, కానీ ఆఫ్టర్నూన్ నుంచి ఏం తీయాలో అర్థమే కాదు. ఇంకా ప్రాపర్గా చట్నీలో అయితే ఆనియన్స్ వేసేస్తే సూపర్గా ఉంటుంది. పచ్చిమిర్చి చట్నీ విత్ ఉప్మా. సో అదంతా స్క్రిప్టే పాపము. మళ్ళీ ఈడే చూడాలి, మొన్న తెచ్చాడు అని అన్నారు. ఈడేమో పెద్ద ఏజ్ అయిపోయిన వాడు, తను కూడా ఒక బాబు ఉన్నాడంట. అసలు ఏం మెసేజ్ ఇస్తున్నారో ఏమో. ఇంకా తిను ఇలా వచ్చేస్తే మిగతా వాళ్ళు కూడా అలానే రండి అనేసి చెప్తున్నారేమో అర్థం కాలేదు. ఒక బాబు ఉన్నాడు అంటున్నాడు. సో ఆ వీడియో తీయడానికన్నా కొంచెం అన్నా ఇంతమంది చూస్తారే, బ్యాడ్ నేమ్ పడుతుంది అని కూడా అనుకోలేదేమో ఆమె. నాకైతే బల ఇది అనిపించింది. ఇలా అయితే చాలామంది చూసి ఆ ఇన్స్పిరేషన్స్గా తీసుకుంటారేమో. ఎంత డబ్బులకి చేసినా మరి అంత ఓవర్ యాక్టింగ్ అస్సలు. మళ్ళీ చెప్పాలి కదా లాస్ట్లో ఇదంతా స్క్రిప్ట్ అండి, అంత లేదు.
అంతా మేము ఊరుకూరికనే తీస్తున్నాము అనేసి కూడా షేర్ చేయరు. మళ్ళీ దాంట్లో ఏడుస్తారు. నేను కూడా కొంచెం నిజమే అంటే ఎర్రిపూకులా అనుకుంటారు. ఇంకా అలా ఉంటుంది వాళ్ళ యాక్టింగ్. ఈ లల్లి అక్క చెప్పేంత వరకు కూడా మనకు అర్థం కాదు మ్యాటర్, ఓహో ఇదే ఇలా జరిగింది అనేసి. ఇంకా చూడాలి మళ్ళీ ఏ స్క్రిప్ట్తో వస్తారో చూడాలి, వెయిట్ చేయాలి, చేద్దాము. చేసి ఆ తర్వాత రైట్ రాంగ్ ఎలా ఉందో కనుక్కొని మీతో మళ్ళీ షేర్ చేసుకుంటాను, ఓకేనా? సో నా వ్లాగ్ చిన్నగా షూట్ చేశాను, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? ఇంకా ఇక్కడ వచ్చేసి దోశలు వేస్తున్నాను. ఉప్మా చట్నీ మా అమ్మ తిన్నదంట, అందుకనేసి దోశలు కావాలి అనింది. ఇంకా దోశలు వేస్తున్నాను. గట్టి చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అన్నమాట. సో నా వ్లాగ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయవద్దు, ఒకసారి చెక్అవుట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను నీట్గా మంచిగా. ఇప్పుడు కొంచెం నాకు హెల్త్ బాగోలేదు, అందుకు వాయిస్ ఇలా.